భూకక్షలో సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఇస్రో సన్నాహాలు చేస్తోంది. ఇందులో భాగంగానే అంతరిక్షంలో కీలకమైన శక్తి వనరుల వినియోగంపై ప్రయోగం చేపట్టింది. ఎక్స్రే పొలారిమీటర్ ఉపగ్రహాన్ని మోసుకెళ్లిన పీఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ వాహక నౌక చివరి దశలో మరో పది పరికరాలు నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టింది. వీటిలో ఫ్యూయల్ సెల్ పవర్ సిస్టమ్ కూడా ఒకటి. పీఎస్ఎల్వి ఆర్బిటల్ ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్లో భాగంగా దీన్ని నింగిలోకి పంపించింది. ఈ ఫ్యూయల్ సెల్ టెక్నాలజీని విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అభివృద్ధి చేసింది. రోదసిలో సుస్థిర శక్తి వనరుని భారత్కు అందించడానికి ఇది ఉపయోగపడుతుందని ఇస్రో వెల్లడించింది. ఈ టెక్నాలజీ రసాయన శక్తిని నేరుగా ఎలక్ట్రోకెమికల్ రియాక్షన్తో విద్యుత్ శక్తిగా మారుస్తుంది. తద్వారా సుదీర్ఘకాలం పాటు అంతరిక్ష కేంద్రానికి కరెంట్ని ఇది సరఫరా చేయగలదు. భవిష్యత్తులో భారత్ నిర్మించబోయే స్పేస్ స్టేషన్ కోసం ఈ ప్రయోగం కీలక ముందడుగు. ఇటీవల ప్రధాని మోదీ కూడా దీనిపై మాట్లాడుతూ మరో పదేళ్లలో ఈ స్పేస్ స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చేలా లక్ష్యంగా పెట్టుకోవాలని శాస్త్రవేత్తలకు దిశానిర్దేశం చేశారు.